ఏది చూసినా కూడా మనకైతే రేట్ అయితే గిట్టుబాటు కావట్లేదు. అలాంటి గట్టి దెబ్బ తగిలినప్పుడు అయితే వాటి జోలికి మళ్ళీ పోం మనం. ఆ నష్టాన్ని ఎదుర్కోవాలి అంటే ఇలాంటి చిన్న చిన్న. హలో ఫ్రెండ్స్, అందరికీ పోయిన వీడియోలో చెప్పాను కదా హోల్సేల్ రేట్లో సరుకు ఎలా కొనాలి వ్యాపారం చేయడానికి అని. అయితే ఈ మధ్య నేను సరిగ్గా వెళ్ళట్లేదండి బజార్కి, అందువల్ల నేను మార్కెట్లో వీడియో పెట్టలేకపోయాను. ఈ రోజు అయితే మీకు చూపించాలా అనేసి మార్కెట్కి వెళ్తున్నాను. చెప్పాను కదా రెండు మూడు నెలలు కొంచెం వ్యాపారం తక్కువగానే ఉంటుంది గాలికాలం అని, అందుకే కొంచెం సరుకు కాబట్టి మా ఆయన ఒకటే తీసుకొచ్చేవాడు. అయితే ఎలాగైనా సరే ఒక రెండు ఐటెంలు వేసుకొద్దాం అనేసి తెల్లవారుజామున ఐదు గంటలకు ఇద్దరము బయలుదేరామండి ఇంటి నుండి. మామూలుగా అయితే నాలుగున్నరకు కూడా వెళ్తామండి, కాకపోతే కొంచెం రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు మనం టైమింగ్ అనేది చూసుకోవాలి. రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా లేట్ గా పోయినా కూడా పర్లేదు, సరుకు అనేది దొరుకుతుంది. అయితే మేము ఉండేది సిటీకి దూరంగా ఉంటాం కాబట్టి కరెక్ట్ గా గంట సేపు అయితే టైం పడుతుందండి మేము మార్కెట్ కి వెళ్ళడానికి. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట మార్కెట్ కి. అయితే ఇక్కడ చిన్న కిరాణా షాపులకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఉదాహరణకు అగ్గిపెట్టి, ఉప్పు ప్యాకెట్లు సహా ఇక్కడైతే తీసుకెళ్తారంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా. అదైతే ఎంట్రన్స్ లోనే ఉంటాయి. ఇకపోతే కూరగాయలు పండ్లు కొనాలి అంటే మాత్రం ఇంకా కొంచెం లోపలికే వెళ్ళాలి. ఎప్పుడైనా సరే అండి కూరగాయలు కానీ పండ్లు కానీ రేట్లు ఎక్కువగా ఉన్నాయా అంటే మార్కెట్కి కొంచెం లేట్ గా వెళ్ళడమే మంచిది. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా కొంచెం తగ్గుతారండి. రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు రీప్లేస్మెంట్ బిజినెస్ అనేది చూసుకుంటారు. మళ్ళీ రేట్లు తగ్గగానే యథావిధి అదే వ్యాపారం చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనమైతే రెండు రకాల ఐటెంలు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అయితే వచ్చాము. ఇక్కడైతే ఏది చూసినా కూడా మనకైతే రేట్ అయితే గిట్టుబాటు కావట్లేదు. దానిమ్మ పండ్లు అయితే కేజీ యాభై రూపాయలు ఒక రకం, డెబ్బై రూపాయలు ఒక రకం అయితే పెట్టారండి. రెండు రకాలు ఇక్కడ మనకైతే వర్కౌట్ కాలేదు. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ అయితే చూడడానికి వచ్చేసాం పక్కకి. ఇంకా జామకాయలు చూస్తే అవైతే బాక్స్ లాగానే ఇస్తున్నారండి, కేజీల ప్రకారం అయితే కాదు. ఆ జామకాయలు రెండో రోజుకి పెడితే కొంచెం వాడముఖం పట్టినట్టుగా అనిపిస్తాయి. అందులో పోయినసారి జామకాయలు తీసుకున్నప్పుడు మూడు రోజులు అమ్మాల్సి వచ్చిందండి. మూడు రోజులకు గాను మనకైతే మూడు వందల లాభమే వచ్చింది. అలాంటి గట్టి దెబ్బ తగిలినప్పుడు అయితే వాటి జోలికి మళ్ళీ పోం మనం. దీని పక్కనే కూరగాయల మార్కెట్ ఉంటుందండి. కొంచెం డిస్టెన్స్ అనేది ఉంటుంది కూరగాయల మార్కెట్ కి పండ్ల మార్కెట్ కి. అక్కడ కనిపిస్తున్నదే కూరగాయల మార్కెట్ అండి. అయితే అన్ని రకాల పండ్లను చూసి ఇంకా ఫైనల్ గా మనం అమ్మే ఏరియాలో డ్రాగన్ ఫ్రూట్ ఒకటే పోతుంది కాబట్టి మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ దగ్గరకే వచ్చేసామండి. అయితే డ్రాగన్ ఫ్రూట్ కిలో యాభై రూపాయలు ఉంటుంది హోల్సేల్ రేట్ నిన్న. ఈ రోజు చూస్తే అప్పుడు అరవై ఐదు చెప్తున్నారు ఇక్కడ. అందులో మళ్ళీ పెద్ద సైజు ఉండేది వేరే రేటు, చిన్న సైజు ఉండేది కూడా వేరే రేటు చేసి చెప్తున్నారు. అయితే మనకి సొంతంగా ఆటో ఉంటే సరిపోతుందండి, ఎందుకంటే బాడిగ డబ్బులు మనకి మిగులుతాయి. అయితే పొద్దున్నేమో అరవై ఐదు చెప్తున్నారు, ఇంకా కొద్దిసేపు చూస్తాం రేట్లు తగ్గుతాయేమో అనేసి ఇంకా అక్కడే నించున్నాం. ఇంకా అరవై రూపాయలకైతే వచ్చేస్తున్నారు. మనం మూడు బాక్సులు తీసుకుంటాము, కిలో యాభై రూపాయల లెక్క చేసుకోండి అని ఎంతసేపు అడిగినా కూడా వాళ్ళైతే వినలేదు మన మాట. మరొకరు వచ్చి ఇరవై బాక్సులు తీసుకుంటాం అనగానే వాళ్ళకైతే నలభై రూపాయల లెక్క అయితే ఇచ్చారండి. మన ఎదురుగా ఇచ్చారు, కానీ మనం మాట్లాడడానికి ఏం ఆప్షన్ ఉండదు, ఎందుకంటే ఇరవై బాక్సులు కొన్నారు కాబట్టి. మనము ఇరవై బాక్సులు కాకుండా పది బాక్సులు కొన్నా కూడా మనకైతే ఒక రేట్ చేసుకునే వాళ్ళు. అయితే ఇక్కడ మనం ఈ రోజు ఎప్పుడు చూసినట్టు చూడకుండా ఒక బాక్స్ మాత్రమే చూసి మూడు బాక్సులు తీసుకున్నామండి. మూడు బాక్సులు బాగుంటాయిలే అనుకొని. పెద్ద సైజు ఉన్నవి ఒక రేటు, చిన్న సైజు ఉన్నవి అయితే ఒక రేటు ఉంటాయండి. మనం పెద్ద సైజువే ఈ రేటుకి అయితే తీసుకున్నాము, కానీ ఒకటే బాక్సే బాగుంది. అందులో మన టైం బ్యాడ్ ఉండి మార్కెట్ లో చూసుకోలేకపోయాము, ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది. అయితే మార్కెట్ లో ఎప్పుడు తీసుకున్న దళారి దగ్గర కాకుండా కొత్త దళారి దగ్గర అయితే తీసుకున్నామండి సరుకు ఈ రోజు.
వాళ్ళేమో బాక్సులు ఇక్కడే ఇచ్చేసేయాలి, లేకుంటే సరుకు ఇవ్వమనేసి డిమాండ్ చేస్తున్నారు. మనమేమో చేతులు ఊపుకుంటూ ఖాళీ చేతులతో వెళ్ళాం మార్కెట్ కి. ఐదు నిమిషాలు ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే రోజు మనకి సరుకు ఆటోలో తీసుకొచ్చే అబ్బాయి అయితే ఆ దళారికి పరిచయం ఉన్నాడు. అతనికి కాల్ చేస్తే వచ్చి ఆ అన్నతో మాట్లాడాడు, నేను తీసుకొని వచ్చి ఇస్తాను అనేసి. అప్పుడు తెలిసింది బాక్సుల విలువ నాకు. మామూలుగా అయితే కొత్తవి నూట ఇరవై నూట యాభై రూపాయలు పడతాయంటండి ఆ బాక్సులు. మామూలుగా పాత వాళ్ళు అయితే ఇచ్చేసే వాళ్ళండి, మళ్ళీ తెచ్చిస్తారులే అనేసి. వీళ్ళు కొత్త వాళ్ళు కావడం వల్ల ఇలా జరిగింది. అందుకేనండి అందరితో పరిచయాలు ఉండాలి అనేది. ఆ ఆటో అబ్బాయి రోజు మనకి వేసుకొస్తాడు కాబట్టి మన కోసం మాట్లాడి ఇప్పించాడు. అదే వేరే వాళ్ళు అయితే నాకెందుకు అనుకునే వాళ్ళు. మన ఇంట్లో అయితే ఆరు బాక్సులు ఉన్నాయండి, ఎప్పుడో కొనిపెట్టేసుకున్నాం మనం. కానీ మనకి ఏం అవసరం, రోజు అలాగే వెళ్తాం కదా, పాత వాళ్ళ దగ్గర కొనుక్కుంటాంలే అనే ఉద్దేశంతో వెళ్ళాము. అయితే మొత్తం మీద హోల్సేల్ రేట్ కొనేటప్పుడు ఒకే దళారిని చూసుకోండి, ఎందుకంటే రేట్లు ఒక రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయల దాకా తగ్గించే అవకాశం ఉంటుంది. ఒక బాక్స్ లో ఇరవై కేజీలు అంటే మూడు బాక్సులకు గానీ అరవై కేజీలు, కేజీకి మూడు రూపాయలు చొప్పున తగ్గించిన నూట ఎనభై రూపాయలు మిగిలింది మనకి. కొత్త వాళ్ళ దగ్గర ఏం మాట్లాడలేం, పాత వాళ్ళ దగ్గర సరుకు రాకపోవడం వల్ల మనం కొత్త వాళ్ళ దగ్గర కొనాల్సి వచ్చింది. అయితే నేను పది గంటల కల్లా టిఫిన్ చేసుకుని బండి దగ్గరకు అయితే వెళ్ళానండి, మా ఆయన్ని ఇంటికి పంపించాలి అనేసి. అయితే లావుగా ఉన్న ఒక సైడ్, చిన్న సైజు ఉన్న ఒక సైడ్ అయితే జోడించామండి. లావుగా ఉన్నవైతే కిలో వంద రూపాయలు పెట్టాము, చిన్న సైజు అయితే ఎనభై రూపాయలు అమ్ముతున్నాము. మార్కెట్ లో మనం ముందే చూసుకొని ఉంటే బాగుండేదండి. చిన్న సైజు ఉండేవి కొంచెం తక్కువగానే ఉంటుంది రేటు. ఒకవేళ మనం రెండు కలిపి పెట్టామనుకోండి, లావుగా ఉండవు ఫస్ట్ తీసుకెళ్లిపోతారు కస్టమర్స్, చిన్న సైజు మాత్రమే మిగిలిపోతాయి. అప్పుడు అరవై రూపాయలకి ఇస్తావా, యాభై రూపాయలకి ఇస్తావా అని అడుగుతారు. అలాంటప్పుడు లాభం రాకపోగా నష్టాన్ని చూడాల్సి వస్తుందండి. ఆ నష్టాన్ని ఎదుర్కోవాలి అంటే ఇలాంటి చిన్న చిన్న ఐడియాలు వాడాలి. ఎనర్జీ కాస్త తక్కువ అనిపించి పండు తినడం స్టార్ట్ చేశాను. పొద్దున ఇరవై బాక్సులు ఒకరే తీసుకున్నారని చెప్పాను కదా, వాళ్ళు ఒక్కరే అమ్మరండి, అవన్నీ ఇద్దరు ముగ్గురు పంచుకుంటారు కాబట్టి తక్కువ రేటు పడుతుంది. మనకైతే ఎవరు లేరు కాబట్టి మనం సింగిల్ గా తీసుకున్నాం. సరుకు రెండు రోజులు అమ్మడం వల్ల మనకి పన్నెండు వందల లాభం వచ్చిందండి. అందులో పెట్టుబడి, వేస్టేజ్, తూకాలు మొత్తం పోయి. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.